Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 33వ భాగాన్ని వినేద్దాం. కృష్ణ, ఒకసారి వెళ్ళి చూసిరారా, వాళ్ళు మళ్ళీ ఏమైనా గొడవ పడుతున్నారేమో అన్నారు సావిత్రమ్మ గారు. నేను వెళ్ళి చూసేంత పెద్ద గొడవ ఏమీ కాదులే అమ్మా, మీరు కంగారు పడకండి అన్నాడు కృష్ణ. అవునత్తమ్మ, ఆయన చెప్పింది నిజం. లాస్యలో మార్పు రావడానికి నా ఫ్రెండ్తో కలిసి చిన్న గేమ్ ప్లే చేశాను అంతే. ఆడది ఏదైనా సహిస్తుంది, కానీ తన భర్త మరో ఆడదానితో క్లోజ్గా ఉంటే సహించదు. లాస్య కూడా అందుకు ఏమాత్రం తీసిపోదు. తనకి వద్దనుకున్న వస్తువైనా సరే ఎవరైనా తీసుకుంటే సహించని లాస్య తన మెడలో తాళి కట్టిన నాయక్ని ఎలా వదులుకుంటుంది? తనలో నాయక్ తనవాడు అని ఫీలింగ్ రావడానికే ఈ పెళ్లి డ్రామా ఆడాల్సి వచ్చింది. చూడాలి ఇక ఎలా వర్కౌట్ అవుతుందో అంది కావ్య. నువ్వు చెప్పినట్టు వాళ్ళు కలిస్తే అందరికీ సంతోషమే అన్నారు సావిత్రమ్మ గారు. సరోజ గారు కావ్య చేతులను పట్టుకొని, చిన్నదానివైనా చాలా గొప్పగా ఆలోచించావు. నీకు మేము అన్యాయం చేయాలని చూసినా నువ్వు నా బిడ్డ మంచి కోసమే ఆలోచించావు. నిజంగా నువ్వు చాలా మంచిదానివి, ఈ ఇంటికి తగిన కోడలివి అన్నారు. లాస్య కూడా నాకు తోడబుట్టి లాంటిదే కదా, తన కోసం ఈ మాత్రం చేయడంలో తప్పులేదు పిన్ని గారు. ఇకపై ఇలా మాట్లాడి నన్ను దూరం పెట్టకండి అంది కావ్య. నాయక్ ఎంత పిలిచినా డోరు తీయలేదు లాస్య. నీతో డోర్ ఎలా ఓపెన్ చేయించాలో నాకు తెలుసు అని మనసులో అనుకుని, సరే నువ్వు లోపలే ఉండడమే నాకు మంచిదిలే, నేను వెళ్ళి సమీరాతో మనసారా మాట్లాడుకుంటా అన్నాడు నాయక్. అది విన్న లాస్య వెంటనే డోర్ ఓపెన్ చేసి నాయక్ చేయి పట్టుకుని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేసి అతను బయటికి వెళ్లకుండా లాక్ చేసి కీస్ విండో నుండి బయటికి విసిరేసి, దానితో ప్రేమ పాఠాలు చెప్పడానికి వెళ్తా అన్నావు కదా, ఇప్పుడు వెళ్ళు, ఎలా వెళ్తావో నేను చూస్తా అంది నడుంపై చేయి వేసుకుని. నువ్వు లాక్ చేస్తే నేను వెళ్ళలేననుకుంటున్నావా? నేను తలుచుకుంటే డోర్ పగలగొట్టి మరీ వెళ్ళగలను అన్నాడు నాయక్. అంటే ఏంటి నీ ఉద్దేశం? నన్ను వదిలేసి నిజంగా దాన్ని పెళ్లి చేసుకుంటావా? నేనంటే నీకు ఇష్టం లేదా? ఈ తాళికి ఎలాంటి విలువ లేనట్లేనా అంది లాస్య. నువ్వు చేసిన పనికి నువ్వంటే ఇష్టం ఎలా ఉంటుంది? ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు నిన్ను చూస్తేనే చిరాకు వస్తుంది అన్నాడు నాయక్. అతను అలా అనేసరికి లాస్యకి కన్నీళ్ళు ఆగలేదు. నాకు కూడా నువ్వంటే ఇష్టం ఏమీ లేదు, పో, ఎక్కడికి పోతావు అంది ఏడుస్తూ. ఇష్టం లేనప్పుడు ఆ ఏడుపు ఎందుకో అన్నాడు నాయక్. ఏమో ఎందుకు ఏడుస్తున్నానో నాకే తెలీదు, అర్థం కావడం లేదు. నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడితే ఎందుకు కోపం వస్తుందో తెలియడం లేదు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటానంటే ఇక్కడ పెయిన్గా ఉంది, ఎందుకో ఎందుకో కూడా నాకు తెలియడం లేదు అంది ఆమె గుండెపై చేయి పెట్టుకుని. అవునా, నీకు కూడా ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయా? ఎదుటి వాళ్ళ మనసులతో ఆడుకునే నీకు కూడా మనసు ఉంది అంటే నమ్మలేకపోతున్నా అన్నాడు నాయక్ వెటకారంగా. మరీ అంతలా దెప్పాల్సిన పనేం లేదు. ఎంత రాక్షసిలా బిహేవ్ చేసినా నేను కూడా ఆడపిల్లని, నాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి అంది లాస్య. మొత్తానికి రాక్షసివి అని ఒప్పుకున్నావు, కానీ నీకు ఫీలింగ్స్ ఉంటాయంటే మాత్రం నాకు నమ్మబుద్ధి కావడం లేదు. అయినా నీతో నాకు మాటలేంటి, అడ్డులే, నేను వెళ్ళాలి అన్నాడు నాయక్.
నువ్వు వెళ్ళొద్దు, నిన్ను వెళ్ళనివ్వను, నాకు నువ్వు కావాలి అంది డోర్కి అడ్డుగా నిలబడి. ఇది ఎప్పటి నుండి? నాకు తెలుసు నువ్వు ఇలా ఎందుకంటున్నావో. నేను మళ్ళీ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదు కదా, అందుకే ఇలా డ్రామాలు ఆడుతున్నావు. ఇక నాటకాలు ఆపి అడ్డులే అన్నాడు నాయక్. లాస్య వెంటనే అడ్డులేచి అక్కడే అల్మారాలో ఉన్న మరో కీ అతని చేతిలో పెట్టి ఏం మాట్లాడకుండా అతనికి దూరంగా నిలబడింది. నాయక్ బాబుని తీసుకుని కిందికి వెళ్ళిపోయాడు. లాస్య మంచంపై పడుకుని ఏడుస్తూ, నేను అతన్ని మోసం చేయాలి అనుకున్నప్పుడు నన్ను నమ్మాడు. ఇప్పుడు నేను అతన్ని కావాలి అనుకుంటుంటే ఎందుకు నన్ను నమ్మడం లేదు? ఎందుకు నాకు దూరం అవుతున్నాడు? అసలు ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను? తప్పంతా నాదే. నేను ఇక్కడికి రాకుండా ఉండాల్సిందే. నేను చేసిన తప్పులకి నాకు ఈ శిక్ష పడాల్సిందే. రేపే ఇక్కడి నుండి వెళ్ళిపోతా. ఇక జీవితంలో అతనికి ఎదురుపడను అనుకుని ఏడుస్తుంది లాస్య. ఏంటి నాయక్, ఏమంటుంది లాస్య అంది కావ్య. ఏమంటుంది, నేను తనకు దూరం అవుతానేమో అని చాలా బాధపడుతుంది. నేనే ఇంకా దాన్ని ఏడిపిద్దామని తనతో మాట్లాడడం ఇష్టం లేనట్లు ఇక్కడికి వచ్చేసాను. తన ముఖం చూస్తే జాలిగా అనిపించింది, కానీ ఆ మాత్రం డోస్ ఇస్తే కానీ లైన్లోకి రాదని వచ్చేసా అన్నాడు నాయక్. నువ్వు చెప్పింది కూడా నిజమే అంది కావ్య. కావ్య, నాకు మాత్రం భయంగా ఉంది, అదేమైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అన్నారు సరోజ గారు. అలాంటిదేమీ జరగదు పిన్ని, లాస్య మొండిదే కానీ ఏదైనా చేసుకునేంత పిరికిదైతే కాదు. మీరేమీ భయపడకండి, మీరంతా ఇక్కడే ఉండండి, నేను తనతో మాట్లాడతా అంది కావ్య. వద్దు కావ్య, ఇది మనం మాట్లాడి తేల్చే విషయం కాదు. ఇది లాస్యకు ఇప్పుడు ఆలోచించుకునే టైం ఇవ్వాలి. అవసరమైతే రేపు మాట్లాడుకుందాం అన్నాడు కృష్ణ. మరుసటి రోజు ఉదయాన్నే లాస్య రెడీ అయి కిందికొచ్చింది. ఆమె వచ్చేసరికి అందరూ కాఫీ తాగుతున్నారు. కళ్యాణి గారు లాస్యకు కూడా కాఫీ ఇవ్వబోతే ఆమె వద్దని కావ్య దగ్గరికి వెళ్ళి, I am sorry Kavya, నన్ను క్షమిస్తావా? నీ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నా స్వార్థం కోసం నిన్ను బావని విడదీయాలనుకున్నాను అంది. లాస్య, అదంతా నేనెప్పుడో మర్చిపోయాను. ఇప్పుడు అదంతా ఎందుకు, రా ఇలా కూర్చో అంది కావ్య. లేదు కావ్య, నేను వెళ్ళాలి అని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి అతనికి కూడా క్షమాపణ చెప్పింది లాస్య. నువ్వు మాకు క్షమాపణ చెప్పాల్సిన పని లేదు, నీలో మార్పు వచ్చింది మాకు అదే చాలు అన్నాడు కృష్ణ. నాలో మార్పు వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ ఇకపై ఇంతకు ముందు లాస్యలా మాత్రం ఉండకూడదు అనుకుంటున్నాను. ఇక వెళ్ళొస్తా బావా అంది లాస్య. రేపు ఫంక్షన్ పెట్టుకొని ఎక్కడికి వెళ్తావు అంది కావ్య. నాకు ఇక్కడే ఉండే అర్హత నాకు లేదు కావ్య అంది లాస్య. అదేంటి లాస్య అలా అంటావు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంది కావ్య. నాకు ఇక్కడ ఉండాలని లేదు, ప్లీజ్ బలవంతం చేయకండి అని అక్కడి నుండి వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి బాబు జాగ్రత్త అని సమీరాకి చెప్పింది లాస్య. బాబు సంగతి సరే, మరి నన్నెవరు చూసుకుంటారు నువ్వు వెళ్ళిపోతే అంటూ అక్కడికొచ్చాడు నాయక్. నాయక్ రాకతో అందరి ముఖాల్లోకి చిరునవ్వు వికసించింది. లాస్య ఏం మాట్లాడకుండా తలదించుకుని ఉంది. కావ్య అందరికీ సైగ చేసేసరికి అందరూ వాళ్ళని అక్కడే వదిలి వెళ్ళిపోయారు. నాయక్ లాస్య ముందు నిలబడి, ఏంటి నన్ను వదిలి వెళ్ళిపోతావా అన్నాడు. అప్పటి వరకు గుండె లోతుల్లో దాక్కున్న కన్నీళ్లు వరదల్లా వచ్చేశాయి ఆమె కళ్ళల్లోకి. ఏయ్, ఎందుకే ఏడుస్తున్నావు అని ఆమె గడ్డం పట్టుకుని తల పైకెత్తి ఆమె కన్నీళ్లు తుడుస్తూ, రాత్రి నేను అలా మాట్లాడానని బాధపడ్డావా?
మరి నువ్వు చేసిన పనికి నేను పడిన బాధ నీకు తెలియాలి కదా, అందుకే అలా మాట్లాడాల్సి వచ్చింది అన్నాడు నాయక్. లాస్య అతన్ని హగ్ చేసుకుని, నా తప్పు నాకు తెలిసింది, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అంది. నీలో ఈ మార్పు నాకు చాలా నచ్చింది, కానీ నాకు ఈ లాస్య కంటే పొగరుగా ఉండే ఆ లాస్యనే ఇష్టం. నువ్వు నీలానే ఉండు, కానీ నీ వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకుండా ఉండాలి అన్నాడు నాయక్ ఆమె తల నిమురుతూ. సరే అన్నట్లు తలూపింది లాస్య. అబ్బా లాస్య బంగారం ఎంత చక్కగా వింటుందో మాట, నువ్వు ఇలా మారతావని నేను అనుకోలేదు తెలుసా అన్నాడు నాయక్. నేను కూడా అనుకోలేదు నిన్నిక్కడ చూసే వరకు. నువ్వు ఆ సమీరతో మాట్లాడుతూ ఉంటే నాకు చాలా కోపం వచ్చింది. నాది అనుకున్న వస్తువుని ఎవరో నా నుండి దూరం చేస్తున్నట్లు అనిపించింది. నువ్వు తనని పెళ్లి చేసుకుంటా అనేసరికి ఇక నీకు దూరంగా ఉండకూడదు అనుకున్నా. కానీ నువ్వేమో నైట్ నాతో ఇష్టం లేనట్లు మాట్లాడేసరికి ఏడుపు వచ్చేసింది. నీకు దూరంగా వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను, కానీ నువ్వేమో ఇలా షాక్ ఇచ్చావు అంది లాస్య. నీకు అలా షాక్ ఇవ్వబట్టే నీలో ఉన్న ఏంజల్ బయటకొచ్చింది. నేను కూడా నిన్ను ఏడిపిద్దామని అలా మాట్లాడాను. నువ్వు కాకుండా నా లైఫ్లోకి ఎవరూ రారు, రాలేరు. నా గుండెల్లో నీకు మాత్రమే చోటుంది అన్నాడు నాయక్. హా, నాకు మాత్రమే ఇక్కడ ప్లేస్, ఎవరైనా వస్తే పాత లాస్య బయటకు వస్తుంది అంది లాస్య. వాళ్ళ అలా మాటల్లోనే ఉండగానే క్లాప్స్ కొడుతూ వాళ్ళ దగ్గరికి వచ్చారు కావ్య వాళ్ళు. వాళ్ళ రాకతో ఇద్దరు కొంచెం దూరం జరిగారు. లాస్య సిగ్గుతో తలదించుకుంది. అమ్మో, మా లాస్యకి సిగ్గుపడడం కూడా వచ్చే, ఆడపిల్లకు సిగ్గే అందం అంటారు, ఎందుకే అనుకుంటా అని ఆమెను నాయక్ పక్కన నెట్టి, ఎందుకు దూరం జరిగారు? మీరు ఎప్పుడూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఇలాలే కలిసి ఉండాలి అంది కావ్య. ఇదంతా నీ వల్లే కావ్య, నీ రుణం తీర్చుకోలేను అంది లాస్య. అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే, కానీ మీరు హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు, మా అందరికీ అదే కావాల్సింది, ఏమంటారు అంది కృష్ణప్రసాద్ని చూసి. నా భార్యామని ఏం చెప్పినా కరెక్ట్గానే ఉంటుంది, ఇక అనడానికి ఏం లేదు అన్నాడు కృష్ణ. ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావు బావా, ఊర్లో నువ్వేం చెప్తే అదే శాసనం, అలాంటిది ఇప్పుడు మా చెల్లి మాటే నీకు శాసనం అయింది అన్నాడు లక్కీ. పెళ్ళయ్యాక నువ్వు కూడా ఇలానే మాట్లాడతావు అన్నాడు రిషి. మీలా మారడం నా వల్ల కాదు, నేను సింహం లాంటోణ్ణి, సింహం ఎప్పటికీ సింహమే, ఎవరికీ తలంచదు, అందుకే నేను పెళ్లి చేసుకోను అన్నాడు లక్కీ. ఎంత సింహమైనా పెళ్ళా ముందు పిల్లే అన్నయ్య, ఈ సింహాన్ని బోన్లో బంధించడానికి ఒకరు వస్తున్నారు అంది కావ్య. అంటే పెళ్లి చేసుకోకపోతే నన్ను జైల్లో పెడతారా ఏంటి అన్నాడు లక్కీ. జైల్లో బందీ అవడం కాదన్నయ్యా, పెళ్ళి అనే బంధంతో బందీ అవబోతున్నావు. నీకోసం మంచి అమ్మాయిని చూశాను, నీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నాకు ఏ అమ్మాయి వద్దు బాబోయ్, నన్ను ఇలా సింగిల్గా ఉండనివ్వండి అన్నాడు లక్కీ. నోనో, మేమంతా పెళ్లి చేసుకుంటే నువ్వొక్కడివే హ్యాపీగా ఉందామనుకుంటున్నావా అని లక్కీ భుజంపై చెయ్యి వేసి, కావ్య ఇంతకీ మా ఓడికి కాబోయే శ్రీమతి ఎక్కడా అన్నాడు ఆది. కంగారు ఎందుకు, అదిగో వస్తుంది చూడండి అంటూ పైకి చూపించింది కావ్య.
పైనుండి వస్తున్న ఆ అమ్మాయిని చూస్తూ తనని తానే మైమర్చిపోయాడు లక్కీ. ఏంట్రా ఇప్పటి వరకు పెళ్లి వద్దన్నావు, ఇప్పుడు ఆ అమ్మాయి నుండి చూపు కూడా తిప్పడం లేదు అన్నాడు కృష్ణప్రసాద్. అంటే అప్పుడప్పుడు అలా అంటాం, అదేం పట్టించుకోకూడదు బావా అన్నాడు లక్కీ. ఇంతలో ఆ అమ్మాయి వాళ్ళ దగ్గరకు వచ్చింది. కావ్య ఆ అమ్మాయిని లక్కీ ముందు నిలబెట్టి, అన్నయ్య ఈ అమ్మాయి నా ఫ్రెండ్ సింధు, నీ గురించి చెప్పే ఇక్కడికి తీసుకొచ్చాను. తనకి నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమే, నువ్వు కూడా ఓకే అంటే ఇక పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారు అంది కావ్య. ఇంత అందమైన అమ్మాయిని ఎవరు కాదంటారు, నాకిష్టమే అన్నాడు లక్కీ. అమ్మయ్య, మా లక్కీగాడు మ్యాటర్ కూడా సెటిల్ అయిపోయింది, పదండి ఇక పెళ్లి పనులు మొదలు పెడదాం అన్నాడు కృష్ణప్రసాద్. పెళ్లికి ఇంకా టైం ఉంది, కానీ ముందు శ్రీమంతం ఏర్పాట్లు చూడండి అన్నారు సావిత్రమ్మ గారు. దానిదేముంది, అందరం తలో చెయ్యి వేస్తే అయిపోతుంది, పదండి మొదలు పెడదాం అన్నాడు ఆది. లక్కీ మాత్రం ఎవరితో సంబంధం లేనట్లు సింధును చూస్తూ ఉన్నాడు. అది గమనించిన రిషి, చూశారా ఈ సింహం గారు నాకు పెళ్లి వద్దని చెప్పి అరగంట కూడా ఇవ్వలేదు, ఇప్పుడేమో ఈ అమ్మాయిని చూసిన వెంటనే అసలు ఇప్పటి వరకు ఆ అమ్మాయిని చూడనట్లు ఎలా చూస్తున్నాడో అని అన్నాడు. అవునవును, సింహం సైట్ కొడుతుంది ఇప్పుడు, చూడండి అందరూ ఇలాంటి అవకాశం మళ్ళీ దొరకదు అన్నాడు ఆది. ఆది మాటలకు అక్కడున్న వాళ్ళందరూ నవ్వుకున్నారు. కానీ లక్కీ మాత్రం అదేం పట్టించుకోకుండా తన లోకం తనదే అన్నట్టున్నాడు. వాడిని ఏడిపించింది చాలు, ఇక పదండి వెళ్దాం, ఈసారి వీళ్ళకి ప్రైవసీ కావాలి అన్నాడు నాయక్. పొద్దున్నుండి లోనికి బయటికి తిరగలేక చస్తున్నాం, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, పదండి పదండి అన్నాడు ఆది. ఇప్పుడు వీళ్ళిద్దరినీ వదిలేసి మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయారు. లక్కీ అదే పనిగా చూస్తూ ఉండడంతో సింధు కొద్దిగా సిగ్గుపడి తలదించుకుంది. అరగంట గడిచినా సరే అతను అలాగే చూస్తూ ఉండడంతో విసుగొచ్చిన సింధు అతని ముఖం మీద చిటిక వేసి, హలో లక్కీ, ఏదైనా మాట్లాడండి అంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన లక్కీ ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాక, అది అది మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా అన్నాడు నుదుటిపై పట్టిన చెమటలు తుడుచుకుంటూ. ఓకే ఓకే, దానికెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు అంది సింధు. ఏం లేదు పదండి వెళ్దాం అని బయటికి వెళ్ళి బండి స్టార్ట్ చేశాడు. అన్నా చూసావా, మన సింహం బండి మీద వెళ్తుంది, అది కూడా అమ్మాయితో అన్నాడు ఆది. పాపం కుర్రాడు ఇక్కడ మాట్లాడడానికి సిగ్గుపడుతున్నట్లున్నాడు అన్నాడు రిషి. అమ్మో ఇక్కడే ఉంటే వీళ్ళంతా నాతో బాగా ఆడుకుంటారు, రండి వెళ్దాం అని బైక్ స్టార్ట్ చేశాడు లక్కీ. బైక్ డ్రైవ్ చేస్తూ ఎక్కడికి వెళ్దాం అన్నాడు ఆమెతో. నాకేం తెలుసండి, ఇది మీ ఊరు, మీరు ఎక్కడికంటే అక్కడికే వెళ్దాం అంది సింధు. ఇక్కడ మనం మాట్లాడుకునే ప్లేస్లు ఏమీ లేవు, పోనీ మా ఇంటికి వెళ్దాం, మా అమ్మ వాళ్ళకు కూడా మిమ్మల్ని పరిచయం చేసినట్లుంటుంది అని ఆమెను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. లక్కీ సింధుతో రావడం చూసిన అతని తల్లిదండ్రులు, లక్కీ ఎవర్రా ఈ అమ్మాయి అన్నారు. అమ్మా నాన్న, ఈ అమ్మాయి సింధు, మీరు ఒప్పుకుంటే నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. నమస్తే అండి అంటూ వాళ్ళు కాలు మొక్కింది సింధు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని సింధుని ఆశీర్వదించింది. అసలు పెళ్ళే వద్దన్నా నువ్వు ఇప్పుడు నీ అంతట నువ్వే వచ్చి పెళ్లి చేసుకుంటా అంటే మాకేం అభ్యంతరం ఉంటుంది అని సింధు తలనమిలుతూ, అమ్మాయి మహాలక్ష్మిలా ఉంది, మాకు నచ్చింది అన్నారు లక్కీ తల్లి. కావ్య సెలక్షన్ కదమ్మా, నీకు ఖచ్చితంగా నచ్చుతుంది అన్నాడు లక్కీ.
సరే, నువ్వు అమ్మాయికి ఇల్లు చూపించి తీసుకురా, నేను ఈలోపు కాఫీ తీసుకొస్తా అన్నారు లక్కీ తల్లి. లక్కీ ఆమెకు ఇల్లు చూపించి తన గదిలోకి తీసుకెళ్లాడు. సింధు గదంతా పరికించి చూసి, మీ ఇల్లు ఇంకా మీ రూమ్ చాలా బాగుంది అని మంచంపై కూర్చొని అలాగే లక్కీని చూస్తూ ఉంది. ఏంటి సింధు అలా చూస్తున్నావు? మాట్లాడాలని చెప్పి మా ఇంటికి తీసుకుని వచ్చానని ఏమైనా అనుకుంటున్నావా అన్నాడు. ఇక్కడికి తీసుకురాబట్టే నువ్వు నాకు ఇంకా నచ్చావు, నువ్వు నిజంగా కావ్య చెప్పినట్లు చాలా మంచోడివి అంది సింధు. మా కావ్య నా గురించి అంతా చెప్పిందా అన్నాడు లక్కీ. కావ్య చెప్పిందంటే అది అబద్ధం కాదు కదా, ఇంతకీ నేను నీకు నచ్చానా అంది సింధు. ఆ విషయం నువ్వు కాదు నేను అడగాలి, నేను నీకు నిజంగా నచ్చానా లేదా ఏదో కావ్య చెప్పింది కదా అని ఒప్పుకున్నావా అన్నాడు లక్కీ. అదేం లేదు, మీరు నాకు మనస్ఫూర్తిగా నచ్చారు, అందుకే ఒప్పుకున్నాను అంది సింధు. అవునా, అలా అయితే నాది ఒక చిన్న కోరిక అడగనా అన్నాడు లక్కీ. అబ్బో ఏంటో ఆ కోరిక అంది సింధు. అది అది నాకు నిన్ను టచ్ చేయాలనుంది అన్నాడు లక్కీ. అయ్యో రామా, మీరేదో కిస్ అడుగుతారేమో హగ్ అడుగుతారేమో అనుకున్నాను, సింపుల్గా టచ్ చేస్తా అన్నారు అని సింధు అతన్ని హగ్ చేసుకుని అతని బుగ్గపై చిన్నగా కిస్ చేసి ఇప్పుడు ఓకేనా అంది. డబ్బులు ఓకే అంటూ ఆమెని మళ్ళీ హగ్ చేసుకుని I love you అన్నాడు ఆమె చెవిలో. I love you two అంది సింధు. అలా వాళ్ళిద్దరు మాటల్లో పడి లక్కీ పేరెంట్స్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్న విషయం కూడా మర్చిపోయారు. ఆది, రిషి ఇంకా కొంతమంది కలిసి ఇల్లంతా ఫుల్గా డెకరేట్ చేస్తున్నారు. ఆడవాళ్ళు అందరూ పూలమాలలు రెడీ చేస్తున్నారు. సరోజ గారు, సావిత్రమ్మ గారు, కళ్యాణి గారు స్వీట్స్ రెడీ చేసే పనిలో ఉన్నారు. నరసింహారావు గారు, ప్రతాప్ రెడ్డి గారు అన్ని ఏర్పాట్లు సరిగ్గా చేస్తారో లేదో చెక్ చేసుకుంటున్నారు. అలా ఎవరి హడావిడిలో వాళ్ళున్నారు. కావ్య అక్కడ జరిగే పనులు చూస్తూ కళ్యాణి గారు ఇచ్చిన ఫ్రూట్స్ తింటూ ఒక పక్కన కూర్చుంది. ఏంటి మేడం చాలా ప్రశాంతంగా కనిపిస్తున్నారు అంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు కృష్ణప్రసాద్. అవును హీరో రౌడీ, నాకు ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. నాతో నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళని అలా చూస్తుంటే ఏదో గెలిచిన సంతోషం అంది నవ్వుతూ. అందరూ నీలా అందరి సంతోషం కోసం ఆలోచిస్తే ఈ ప్రపంచం చాలా అందంగా ఉంటుంది అన్నాడు కృష్ణప్రసాద్. అవును మరి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అప్పుడే కదా రియల్ హ్యాపీనెస్ అంది కావ్య. నువ్వు చెప్పింది కూడా నిజమే అన్నాడు కృష్ణప్రసాద్. లహరితో పాటు పూలు అల్లుతున్న పల్లవిని చూస్తూ, అలా చూడండి మీ చెల్లిని, అదే నా ఫ్రెండ్ని, దాని పెళ్లితో మొదలైంది మన కథ. ఆ రోజు నేను కనుక గుడికి రాకపోయి ఉంటే నేను చాలా మిస్ అయ్యేదాన్ని. ఒకవేళ నేను రాకపోయి ఉంటే అప్పుడు ఎవరి మెడలో తాళి కట్టేవాడివి హీరో రౌడీ అంది కావ్య అతని కొంటిగా చూస్తూ. నువ్వు ఎక్కడున్నా వచ్చి తాళి కట్టేవాణ్ణి, ఆ దేవుడు మనిద్దరికి రాసి పెట్టాడే, అలా మనం మనం ఎదురుపడ్డాం అన్నాడు.
నువ్వన్నది నిజమే, ఆ భగవంతుడే పల్లవి ద్వారా మనల్ని కలిపాడు. నిన్ను నాకు ఇచ్చినందుకు పల్లవికి జీవితాంతం రుణపడి ఉంటాను అని రిషిని చూసి, నిజంగా Rishi Pallavi made for each other కదా అంది. అవును, నువ్వన్నట్లు ఇద్దరు జంట చూడముచ్చటగా ఉంది. రిషి చాలా మంచివాడు, పల్లవికి తగిన అబ్బాయి. ఇన్ని రోజులు వాళ్ళని దూరం పెట్టినందుకు బాధగా ఉన్నా ఇకపై వాళ్ళు కూడా మనతో కలిసి ఉండబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. హా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అంటూ ఆదిని చూసి, వాడిని చూసారా? వాడు నాకు చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ ఫ్రెండ్. మీకు తెలుసా, వాడు నన్ను లవ్ చేశాడు. ఆ విషయం నాకు తెలుసని వాడికి తెలియదు. వాడు అమెరికా నుండి వచ్చాక నాకు తన ప్రేమ విషయం చెప్పాలని అనుకున్నాడట. కానీ వాడు వచ్చేసరికి మన పెళ్ళి అయిపోయింది. పాపం నన్ను మర్చిపోలేక ఇక జీవితంలో పెళ్లి చేసుకోకూడదని అనుకున్నాడట. నాకు ఇదంతా ఆంటీ ఫోన్ చేసి చెప్పారు. నా వల్ల ఆది అలా ఒంటరిగా ఉండడం నాకు బాధగా అనిపించింది. ఎలా అయినా వాడిని ఒప్పించి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాం అనుకున్నాను. కానీ ఈలోపు మీనా వాడి లైఫ్లోకి వచ్చింది. త్వరలో వాడి పెళ్లి కూడా జరగబోతుంది. ఇప్పుడు నాకు వాడి గురించి కూడా దిగులు లేదు అంది కావ్య. ఆది నిన్ను లవ్ చేస్తున్నాడని నాకు తెలుసు. నీ కోసం నాతో గొడవ పడినప్పుడే నాకు తెలిసింది. నువ్వు అతనికి దక్కవని తెలిసినా నీ మంచి కోసం ఆరాటపడ్డాడు. అందుకే ఆది ఫోన్ చేసిన వెంటనే అతనికి హెల్ప్ చేయడానికి వెళ్ళాను. మీనా మన ఆదికి కరెక్ట్ జోడి. మాటలు రావన్న ఒక్క లోపం తప్ప ఆ అమ్మాయి బంగారం. ఆది ద్వారా తనకు మంచి లైఫ్ దొరికింది. నీకు తెలుసా, మేమిద్దరం ఇప్పుడు అన్నదమ్ములయ్యాం అన్నాడు కృష్ణప్రసాద్. అబ్బో, మీరు మీరు ఒకటైపోయారన్నమాట అంది కావ్య. హా, మరి ఏమనుకున్నావు? ఆది ఒక్కడే కాదు, నాయక్ కూడా నాకు తమ్ముళ్ళలాంటి వాడే అని నాయక్ని చూస్తూ, వాడిప్పుడు ఇలా నవ్వుతూ అందరితో కలిసి ఉంటున్నాడు. కానీ ఒకప్పుడు నాకు బద్ధ శత్రువు. వాడిని నన్ను వాడు చంపాలనుకునేంత పగ. కానీ ఇప్పుడు మన ఇంట్లో వాడు అయిపోయాడు. మన ఇంటి పిల్లనే పెళ్లి చేసుకున్నాడు. కానీ లాస్యలో సడన్గా మార్పు మాత్రం నాకు నమ్మశక్యంగా లేదు. నిజంగా మారిందా లేదా మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసిందా అనిపిస్తుంది అన్నాడు కృష్ణ తన అనుమానాన్ని బయటపెడుతూ. లేదు రౌడీ, తనలో నిజంగా మార్పు వచ్చింది. ఒక మనిషిలో మార్పు రావడానికి నెలలు అవసరం లేదు, ఒక్క క్షణం చాలు. తను దూరం అవుతామనుకున్నా తన మెడలో ఉన్న తాళి ఆమెని ఆ పని చేయనివ్వలేదు. లాస్య ఇంటికి వచ్చినప్పుడు ఏ ఆలోచనతో వచ్చిందో నాకు తెలియదు. కానీ నాయక్ మరో పెళ్లి చేసుకుంటారనగానే తనలో ఆలోచన వచ్చింది. ఆ బంధం వల్లే తన భర్త తనకే సొంతం అన్న ఫీలింగ్ వచ్చింది. ఆడది ఏదైనా సహిస్తుంది, కానీ తన భర్త మరో అమ్మాయిని కన్నెత్తి చూసినా సహించదు. అదే తనలో మార్పుకు కారణం అంది కావ్య. విధి ఎంత విచిత్రమైనది, అసలు కలవరు అనుకున్న వాళ్ళను ఒక్కటి చేసింది అన్నాడు కృష్ణప్రసాద్. అవును హీరో రౌడీ, దానికి ఎగ్జాంపుల్ మన కృష్ణ కావ్యమే. ఇప్పుడు లక్కీ అన్నయ్య పెళ్లి కూడా ఫిక్స్ అయింది కాబట్టి ఇక ఆల్ హ్యాపీస్. కానీ ఈ ఫంక్షన్ అయిపోతే ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. మనం అందరం మళ్ళీ ఇలా ఎప్పుడు కలుస్తామో అంది కావ్య దిగులుగా ఫేస్ పెట్టి. ఎందుకు కలవలేం, మనం తలుచుకుంటే ఏదైనా అవుతుంది, ఉండు చెప్తా అని అందరినీ పిలిచాడు. అందరూ చేస్తున్న పనిని వదిలేసి కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చారు. ఏంటన్నా అందరినీ పిలిచావు, ఏమైనా మాట్లాడాలా అన్నాడు ఆది. అవును ఆది, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని అందరినీ చూస్తూ, రిషి పల్లవి ఇకపై ఇక్కడే ఉంటారు కాబట్టి మీకు తప్పించి మిగిలిన వారందరికీ చెప్తున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. ఇకపై సంవత్సరానికి ఒక్కసారైనా మనం కలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎవరికి ఎన్ని పనులు ఉన్నా ఇక్కడికి రావడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇప్పుడే చెప్పండి అన్నాడు కృష్ణ. అందరూ కలిసి హ్యాపీగా ఉండడానికి అభ్యంతరం ఏంటి బావా, నువ్వు చెప్పినట్లే అందరం కలుద్దాం అంది లాస్య. అవునన్నా, చాలా మంచి ఐడియా ఇచ్చావు, నాకు ఓకే అన్నాడు ఆది. మాకు కూడా ఓకే అన్నారు మిగిలిన వాళ్ళు కూడా. కృష్ణప్రసాద్ నవ్వుతూ కావ్యను చూసి, ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా అన్నాడు. చాలా అంది కావ్య చిరునవ్వుతో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.